కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఇరవై మంది విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్లో విద్యార్థులు వైద్యం పొందుతున్నారు. గురుకుల పాఠశాల క్యాంటీన్ అపరిశుభ్రంగా ఉండడం వల్ల ఫుడ్ పాయిజన్ అయి ఉంటుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. గతంలో ఇదే గురుకుల పాఠశాలలో విలేకరులు వార్తలు ప్రచురించగా వారిపై కూడా తప్పుడు ప్రచారాన్ని సైతం చేయించుకున్న గురుకుల పాఠశాల సిబ్బంది హుటాహుటిన ఏలేశ్వరం బయలుదేరి వెళ్లారు జిల్లా కలెక్టర్.
గతంలో ఎందుకు వచ్చిందమ్మా?
లేట్ అయిపోయిందండి.
గతంలో తీసుకొని చేయించారు కదా మీరు, అప్పుడు వార్తలు చేశారు కదా కొంత.
డాక్టర్ గారు ఐవీ బాటిల్ ఒకటి ఇవ్వండి. మా ఆర్ఎల్ బాటిల్ ఏదో ఇస్తారు కదా, ఒకటి ఇవ్వండి.
క్యాంటీన్ బాగాలేదని చెప్పి కొన్ని వార్తాపత్రికలోనే ఛానల్ చేశారని చెప్పి వచ్చారు కదా. అప్పుడే కానీ ఈ చర్యలు తీసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితి రాదు.